ప్రజల సంక్షేమాభివృద్ధే లక్ష్యం: MLA Surendrababu. Welcome to GSTR KDP. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం రుద్రంపల్లి, ఎనుములదొడ్డి గ్రామాలలో నిన్నటి రోజున ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ పేర్కొన్నారు. శుక్రవారం రుద్రంపల్లి, ఎనుములదొడ్డి గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వీరు ఇంటింటికి తిరుగుతూ సంక్షేమ పథకాలు అమలు తీరును వివరించారు. రుద్రంపల్లిలో ఓ అవ్వ మనవడికి ఉచితంగా ఇల్లు నిర్మాణ పత్రాలు అందజేశారు. Market yard chairman B Lakshmidevi, తెదేపా రాష్ట్ర కార్యదర్శి రామ్మోహన్ చౌదరి, కళ్యాణదుర్గం నియోజకవర్గం సంబంధించిన పలువురు తెలుగుదేశం ప్రముఖ నాయకులు, మండల కన్వీనర్ ధనుంజయ, ఎంపీటీసీ మమతా మల్లికార్జున, మాజీ సర్పంచ్ రాజశేఖర్ గౌడ్, గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడు వాల్మీకి గంగాధర తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై నెలల్లో చెరువుల్లోకి నీరు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి జీవనాడిగా ఉన్న బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులు శనివారం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణలతో కలిసి ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. సుమారు ఇరవై నెలల్లో పనులు పూర్తి చేసి చెరువులు నింపుతామన్నారు. అనంతరం ఆర్డీఓ వసంత్ బాబుతో కలిసి నియోజకవర్గ స్థాయి అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. మరిన్ని విశేషాలను స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే సురేంద్రబాబు ద్వారా, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారి ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నా నమస్కారాలు. ముఖ్యంగా మనం ఈ కార్యక్రమము మన అధినేత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సరంలో మనము ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నామని ప్రజలకు వివరించడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సుపరిపాలన తొలి అడుగు అనేది. ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన ఉన్నప్పుడు రాష్ట్రం అస్తవ్యస్తతగా ఉన్న పరిస్థితులలో, ఒకటో తారీఖు జీతాలు లేని పరిస్థితులలో ఉన్న రాష్ట్రాన్ని, ఒకటో తేదీ పెన్షన్లు లేని రాష్ట్రాన్ని ఈరోజు అడ్వాన్స్గా పెన్షన్ కార్యక్రమాన్ని రేపు ఆదివారం ఒకటో తేదీ ఉంటే ముప్పై తారీఖే శనివారం కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. మీరంతా అలాగా ఈ సంవత్సరం కాలంలోనే మూడు నుంచి నాలుగు సార్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలు అవ్వాతాతలు ఇబ్బంది పడతారు, అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇలాగా మన ముఖ్యమంత్రి వర్యులు గతంలో బాదుడే బాదుడు కార్యక్రమము, కొన్ని కార్యక్రమాలు తెలుగుదేశం కార్యక్రమాలు చేసినప్పుడు ఏంటి మన ప్రజలకు ఏమి చేస్తే మంచి జరుగుతుందని సూపర్ సిక్స్ పథకాలు అనేటివి హామీ ఇచ్చి ఎలక్షన్లలో ఆ హామీలో ఉన్న పథకాలన్నీ కూడా ఒకటి మాత్రం ఇంకా అది.
ఇక్కడే కనకదాసు వాల్మీకి శివాలయం ముందు ఆ రోజు మీ ముందుకు వచ్చి నన్ను గెలిపించండి, నన్ను గెలిపిస్తే మనందరూ కూడా బాగుపడతాం, బాగుంటుంది అని ఆ రోజు ఈ మహానుభావుల ముందు ప్రమాణం చేసి మీరందరూ కూడా నన్ను గెలిపించడం జరిగింది. ఈ సుప సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మొదటి సంవత్సరం అయిన తర్వాత మీ ముందుకు రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఇది తొలి అడుగు మాత్రమే, ఇంకా చాలా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. మామూలుగా పిల్లవాడు పుడితే తొమ్మిది అడుగులు వేస్తాడు శ్రీకృష్ణుడు. ఎలా జన్మించి ఎలా ఇంట్లోకి అడుగులు పెడుతూ వస్తాడో ఇది తొలి అడుగు, ఇంకా ఎనిమిది అడుగులు వేయాలి. అంటే ఇంకా మనం పది సంవత్సరాల పైన పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కొనసాగితే మన రాష్ట్రం అభివృద్ధిని ఒక్కసారి ఊహించుకోండి. ఈరోజు దేశంలోనే దేశంలోనే ముఖ్యమంత్రులు అందరిలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు సలహా అడుగుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు? అక్కడున్న ఏదైతే వైకాపా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మొత్తం పది లక్షల యాభై వేల కోట్లు మీ రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకుపోయే విధంగా చేస్తూ అంత సర్వనాశనమైన రాష్ట్రాన్ని మీరు ఒక్క సంవత్సరంలో ఎట్లా సరిదిద్దుతూ ముందుకు కదులుతున్నారంటే నిజంగా మనందరం కూడా అదృష్టవంతులం. ఎందుకని అలాంటి అలాంటి ముఖ్యమంత్రి, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకు రావడం నిజంగా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఆ రోజు చెప్పాం, ఎన్నికల సమయంలో వచ్చాం, మీకన్నీ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పాం. ఒకటొకటిగా అమలు చేస్తున్నాం. మొట్టమొదటి రోజు మనం ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నాం. నాలుగు వేలతో పాటు ఆరు వేలు, ఆరు వేలతో పాటు పదివేలు, పదహైదు వేల రూపాయలు కూడా పెన్షన్ రూపంలో మనం ప్రతి ఒక్కరు కూడా అందిస్తున్నాం. అంటే ఈ ఘనత ఖచ్చితంగా పూర్తిగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మన రాష్ట్రాన్ని ఎంత కష్టం ఉన్నా కూడా ఒకటో తారీఖు ఉదయం పది గంటల లోపల మీ ఇంటికి పెన్షన్ పెన్షన్లు అన్ని కూడా చేరుతున్నాయంటే ఆ ఘనత ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఒకటే ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఆ రోజు మనం ఏదైతే ఉన్నామో అదే చెట్టు కింద మా పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా రోజు చెప్పాను, నానా మమ్మల్ని గెలిపించండి, ఖచ్చితంగా మీకు సుపరిపాలన ఉంటుందని చెప్పాం. ఈ రోజు కూడా అదే చెప్తున్నాం, ఆ సుపరిపాలన అందిస్తున్నాం. ఖచ్చితంగా ఎప్పుడు వచ్చినా మీ దగ్గరకు వచ్చి ఇంకా మీ సమస్యలు ఏదైనా ఉంటే తెలియజెప్పండి. ఖచ్చితంగా మనం అందరం కూడా మన రాష్ట్రాన్ని కానీ మన గ్రామాలు కానీ అభివృద్ధి చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. మనం మన కలలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మన రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు ఒక వ్యక్తి వచ్చి మధ్యలో. అట్లా ఇట్లా కాదు, ఒక ఒక ఛాన్స్ అనే పేరుతో వచ్చి ఆ ఛాన్స్ తీసుకొని మన బతుకులన్నీ కూడా ఎటు కాకుండా ఒక్క ఉద్యోగ అవకాశాలు లేవు, ఒక పెన్షన్. చాలా మంది తల్లుగారు చూశారు. ఇప్పుడు ఒక ఆమె ముసలామె ఎనభై ఏళ్ళు ఉంటాయి, ఆమెకు పెన్షన్ రాలేదంటే ఇక్కడున్న పరిపాలన చేసిన రాజకీయ నాయకులు ఏం ఏం చేస్తున్నారు ఇంతవరకు కూడా? ఎందుకు ఆమెను పట్టించుకోలేదు? ఆమెకు ఏ పార్టీతో కూడా సంబంధం లేదు. ఎవరైనా కూడా మానవత్వంతో ఆమె పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయొచ్చు. కానీ అలా పెన్షన్ ఇప్పించుకోకుండా కాలక్షేపం చేస్తూ ఎక్కడో కళ్యాణదుర్గంలో ఎప్పుడో ఒకసారి నాయకుల మధ్యలో వచ్చి చిచ్చు పెట్టడానికి, గ్రామంలో గొడవలు పెట్టడానికి వాళ్ళ కాలం అంతా ఐదేళ్లు కాలం అంతా గడిపారు. వాళ్ళు జోబులు నింపుకోవడానికి కాలం గడిపారు. రకరకాల ఆస్తులు కొన్నారు, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ భూములు కొన్నారు. గడిచిన పదేళ్ల నుంచి కూడా, తొమ్మిదేళ్ల నుంచి కూడా మన మన అభివృద్ధిలో వెనుకబడ్డాం. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఏ దాన్ని చూసుకున్నా, ఎక్కడ ఏ స్కూల్కి ముట్టినా ఏది కూడా చాలా సమస్యలు ఉన్నాయి. నాడు నేడు అన్నారు, నాడు నేడు అని ఏం చేశారు? ఒక్క స్కూల్ ఎక్కడ పడితే అక్కడ స్కూల్ ఆగిపోయినాయి. స్కూల్ పిల్లల్ని ఇళ్ళకి పోండి, మీకు చదువుకు మేము చెప్పలేమని చెప్పి చాలా వరకు స్కూల్ క్లోజ్ చేసి కూడా రకరకాల వాళ్ళు ఇబ్బందులు పడి ఇంటికి పంపించే కారణాలు కూడా వాళ్ళు చేశారని ఈ సభావంగా మీకు తెలియజేస్తున్నా. అలాంటి పరిపాలన మనం వదులుకొని మీరు గొప్ప మనసుతో చంద్రబాబు నాయుడు గారి ముందున్న నమ్మకంతో, మన కూటమి మీద ఉన్న నమ్మకంతో నూట అరవై నాలుగు స్థానాలు మన ప్రభుత్వానికి ఇచ్చారంటే నిజంగా ప్రజలు నిజంగా ప్రజలు అతన్ని తరిమి తరిమి కొట్టారనే చెప్పాలి. నిజంగా అది నిలుపుకోవాలంటే మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు ఈ మొదటి సంవత్సరం మన ప్రజల వద్దకు వెళ్ళాలి, ప్రజలకు తెలియజేయాలి ప్రజలకి. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్యకాలంలో రాబోయే రెండు మూడు రోజుల్లో లేదా వారంలో వాళ్ళు ఏదో క్యూఆర్ కోడ్ తో మీ ముందుకు వస్తున్నారు. ఆ క్యూఆర్ కోడ్ మీరు పొరపాటు కొట్టారు, మీరు మీ అకౌంట్ లో ఉంటే కూడా, ఎందుకంటే వాళ్ళంతా ఒక దోపిడీ ముఠా. అలాంటి ముఠాకు మనం సహకరించకూడదు. ఆయన విజిట్ అయ్యేది, ఆయన ఏదైనా ఆయన ఏదైనా ఎవరైనా పరామర్శించేది ఒక దోపిడీ దొంగలకి, గంజాయి బ్యాచ్లకి, ప్లేట్ బ్యాచ్లకి. కాబట్టి మీరు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ క్యూఆర్ కోడ్ అనేది చూపిస్తే మాత్రం మీరు జాగ్రత్తగా ఎట్లా స్పందిస్తారో ఒకసారి చూసుకోండి. మీ అకౌంట్ లో డబ్బులు ఉంటాయో పోతాయో లేదో కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా మనం ఆ రోజు రుద్రంపల్లి గ్రామానికి వచ్చాం.
ఇదే రుద్రంపల్లి గ్రామంలో ఆ రోజు వాటర్ ప్లాంట్ అడిగారు. అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. ఆ వాటర్ ప్లాంట్ ఆలస్యమైంది, దానికి నిజంగా అది నాదే తప్పు. ఆలస్యం కావడానికి నేను నా తప్పు నేను ఒప్పుకుంటున్నా. ఖచ్చితంగా ఏదైతే మీకు వాటర్ ప్లాంట్ ఆ రోజు హామీ ఇచ్చామో ఆ వాటర్ ప్లాంట్ రాబోయే నెలలో పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలారా, ఇచ్చిన ఇచ్చిన హామీలు నెరవేర్చడం నా బాధ్యత. అలాగే మా చంద్రబాబు నాతో కాకపోతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాం, ఇలా హామీలు ఇచ్చాం చేయండి సార్ అంటే ఆయన కూడా మన ప్రాంతానికి రకరకాల హాస్పిటల్స్ కూడా అన్ని కూడా శాంక్షన్ చేస్తున్నాడు, రోడ్లు కూడా శాంక్షన్ చేస్తున్నాడు. గడిచిన ఐదేళ్లలో మీరు ఏమన్నా ఒక రోడ్డు అన్నా వేయించుకోగలిగారా ఎక్కడన్నా? చెప్పండి, చెప్పల్లా? ఎక్కడా లేదు. కానీ మనం మనం రోడ్లు వేస్తున్నాం. ఆల్రెడీ మనము ముప్పై మూడు కోట్లతో మనం రోడ్లు ఇదే రుద్రంపల్లిలో శాంక్షన్ అయినాయి. అదే ఈ రుద్రంపల్లిలో శాంక్షన్ అయిన రోడ్లు కూడా ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, నేనే కొంచెం ఆలస్యం చేయండి, కొంచెం నిధులు రావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ నిధులు వచ్చిన తర్వాత ఆ వర్కులు కూడా చేద్దాం, తొందర లేదని చెప్పి శాంక్షన్ చేసి రెడీగా పెట్టుకున్నాం. అవి కూడా రాబోయే రెండు మూడు నెలల్లో ఆ రోడ్లన్నీ కూడా ప్రారంభమవుతాయి, ఆ రోడ్లన్నీ కూడా జరుగుతాయి, మన గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి. రకరకాల కూడా కూడా మన కుందుర్పి జంబుగుంపల గ్రామానికి సంబంధించి నాబార్డులో రెండు కోట్ల రో రోడ్డు కూడా శాంక్షన్ అయినాయి. అది కూడా ఈ వారంలోనే పది రోజుల్లోనే ప్రారంభిస్తున్నాం. ఇటు రకరకాలుగా మొత్తం నూట అరవై ఆరు రోడ్లు మన కళ్యాణదుర్గం తాలూకాలో చేయాల్సిన రోడ్లు, అంటే పూర్తిగా కూడా ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా లేదు. నూట అరవై ఆరు నూట అరవై ఆరు రోడ్లు చేయాలంటే ఎంత మన రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. కానీ అన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాలు వీలైనంత వరకు అన్ని గ్రామాలకు కూడా అన్ని గ్రామాల్లో కూడా రోడ్లు వేసి ఏర్పాటు చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఒకటి మాత్రం గమనించండి, ప్రజలు ఎవరు కూడా ప్రజలు అమాయకులు. ఆ అమాయకులు చేసి రకరకాల రూపాలు రకరకాల వ్యక్తులు మన ముందుకు వస్తూ ఏదేదో చెప్తూ వస్తుంటారు. కానీ నేను ఆ రోజు నేను చెప్పాను, ఈ ప్రాంతం నా ప్రాంతం, నా ప్రాంతం నేను నా తల్లి తండ్రులతో సమానంగా చూసుకుంటా ఈ కళ్యాణదుర్గ ప్రాంతం అని ఆ రోజు మేము ఒక మాట ఇచ్చాను. ఆ ఆ మాట కట్టుబడి ఈ రోజు మీ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయం, అవినీతికి తావులేదనే విధంగా నా పరిపాలన సాగిస్తున్నాను. ఏదైనా నా దృష్టికి అవినీతి ఎవరైనా చేస్తున్నట్టు వచ్చినా ఖచ్చితంగా అధికారులు కూడా ఒకటే చెప్పాను, మీకు పూర్తిగా స్వతంత్రం ఉంది, మీరు సచివాలయంలో ఎక్కడ కూడా పక్షపాతం చూపించొద్దండి, ప్రజల పక్షాన్ని నిలబడండి. అలాగే ముందు చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు ఇదే తెలుగుదేశం పార్టీలో, వాళ్ళని కూడా చూడండి. ఎందుకంటే నిజంగా ఈరోజు రామ్మోహన్ చౌదరి కావచ్చు, మల్లికార్జున కావచ్చు, అలాగే బాదన్న కోడలు లక్ష్మీదేవమ్మ కావచ్చు, మన మన వెంకటేష్ కావచ్చు, వైపి రమేష్ కావచ్చు, అలాగే మన చంద్రశేఖర్ గౌడ్ కావచ్చు, మన ధనంజయ్ ధనంజయ్ కావచ్చు, రవి, రకరకాల వ్యక్తులందరూ గత నలభై సంవత్సరాలు పార్టీ కోసం, గోల్ వెంకటేష్ కావచ్చు, రకరకాలుగా పార్టీ కోసం ఆర్నిషులు కష్టపడుతూ వాళ్ళు ఏ రకంగా కష్టపడుతున్నారో మీరు చూస్తున్నారు. ఈ రోజు ధనంజయ్కి ఏమన్నా ఆస్తుందంటే ఏం చెప్పగలుగుతారు? ఏమన్నా ఉందా అతనికి ఏమన్నా? ఎందుకు ఈరోజు అతను పార్టీ కోసం కష్టపడుతున్నాడు అంటే అంత నిజాయితీ పరులుగా ఉన్న మన పార్టీని ఎప్పుడు కూడా నమ్ముకునే వాళ్ళు కూడా పార్టీ కూడా నలభై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ పార్టీని కాపాడుతున్నారంటే వాళ్ళని కాపాడాల్సి కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన, మా ముఖ్యమంత్రి పైన ఖచ్చితంగా ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో వాళ్ళు ఏదైతే సచివాలయాల్లో చెప్తున్నారో మీరు మారాలి, మారి ప్రజలకి ప్రజల పక్షాన్ని నిలవాలి, ప్రజలకి మీరు ఎప్పుడు ఉపయోగపడేటట్టు గ్రామాల్లో రావాలి. అన్ని గ్రామాల్లో కూడా చాలా మంది ముసలి వాళ్ళు, ఇది మన మారుమూల ప్రాంతం, రావడానికి కూడా రోడ్లు సరిగ్గా లేవు. ఇలాంటి ప్రాంతానికి మీరు పర్యటించి ఏమి కావాలని వారంలో ఒక రోజు రెండు రోజుల్లో వస్తే నిజంగా ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. ఇలాంటి ఇలాంటి మన మనం ఈ కళ్యాణదుర్గం లాంటి ప్రాంతం నిజంగా చాలా మంచి ప్రజలు. తిరిగి అడుగుతా, నేను అడుగుతున్నా ఇదే, ఎందుకంటే నేనే అడిగాను ఈరోజు వాటర్ ప్లాంట్ ఏమైంది, ఆ రోజు నీకు వాటర్ ప్లాంట్ గురించి చెప్పాను కదా, ఏమైందంటే ఇంకా కాలేదని చెప్పారు. ఏదేమైనా కూడా ఇంకొకసారి చెప్తున్నా, ఈ ఊర్లో రాబోయే ఒక నెలలో నెల రోజుల లోపల వాటర్ ప్లాంట్ రెడీ చేసి మీ అందరూ కూడా అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తామని ఈ సభ ఇంకా మీకు తెలియజేస్తూ, ఇంకా ఇంకా మనం అభివృద్ధి బాటలో నడవాలి, అభివృద్ధి చేసుకుందాం, కలిసిమెలిసి చేసుకుందాం. రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకొకటి పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడాలి. మీరు ఎప్పుడైనా గత మొన్ననే చూశారు మొలకలేళ్ళు, ఆ రోజు ఒక సర్పంచ్ వచ్చి కండ కంటి తడి పెట్టి ఏడ్చుకుంటూ, సార్ మేము అప్పుల బాధల్లో వెళ్ళిపోయినాం, పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినాం, నేను వైసీపీ సర్పంచ్ని, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మన ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అకౌంట్లోకి డబ్బులు వేసి కనీసం కస్తూరుకుండే వాళ్ళకన్నా డబ్బులు ఇవ్వగలుగుతున్నాం, నిజంగా చాలా గౌరవం సార్ ప్రభుత్వం అయినా మీరైనా చంద్రబాబు నాయుడు అయినా మాకు కాపాడారని చెప్పి కంటి తడి పెట్టుకొని అతను చెప్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. సర్పంచులు నిజంగా ఆ ఆ బాధ ఉంది వాళ్ళకి. వాళ్ళని ఊటే ఒక పా ఒక పావులుగా వాడుకున్నారు, ఒక గుమస్తాలుగా పెట్టుకున్నారు. ఒక గుమస్తాలు ఎలా చూస్తారో అలా చూసినారు, మీరే చూశారు. ఈ రంగయ్య ఎవరైతే ఉన్నారో ఈ ఉషశ్రీ చరణ్ అనే ఆమె మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ అతని కళ్యాణదుర్గం తాలూకాలో తిరగడానికి అవకాశమే ఇవ్వలేదు. ఎక్కడా వచ్చేకి లేదు, ఆయన ఫ్లెక్సీ కట్టేకి లేదు, ఆయన తిరగడానికి కూడా లేదు. కానీ మనం అదే అతను పాదయాత్ర చేస్తున్నాడంటే ఖచ్చితంగా మనం ఏం అడ్డగించొద్దంటే పాదయాత్ర ప్రజల పక్షాన్ని చేస్తున్నాడు, వదిలేయండి అని చెప్పి స్వతంత్రంగా ఆయన తిరిగేటట్టు చేశాం. ఆర్డిటి ఇక్కడ పాదయాత్ర చేస్తే రాదని చెప్పాం, మీరు పోయి ఢిల్లీకి పోయి పాదయాత్ర చేయమని చెప్పాం. మేము కూడా చెప్తున్నాం ఖచ్చితంగా ఆర్డిటి ఏదైతే ఉందో ఆర్డిటి తరఫున ఖచ్చితంగా మేమందరం కూడా పోరాటం చేస్తున్నాం. ఆర్డిటిని ఖచ్చితంగా తీసుకొస్తాం. రాబోయే ఐదారు నెలల లోపల ఆర్డీ ఆర్డిటిని కూడా పునరుద్ధరణ చేసే చర్యలు కూడా తీసుకుంటాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, అలాగే మా నారా లోకేష్ బాబు గారు కూడా దాని మీద ఉన్నారు. అమిత్ షా అమిత్ షా అమిత్ షాతో కూడా మేము కూడా లెటర్ రాసి ఆయన కూడా కమ్యూనికేట్ చేశాం కాబట్టి ఇది ఎంత సీరియస్ ఉందో తెలుసు. ఆర్డిటిని ఆర్డిటిని ఒక్కటే మన దేశంలో బహిష్కరించలేదు, అంటే ఎఫ్సిఆర్ఐ రద్దు చేయలేదు. చాలా చాలా ఇట్లాంటి ట్రస్ట్లు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్డిటి ఒకటి ఉండడం కూడా మన దురదృష్టకరం. ఏదేమైనా కూడా ఆర్డిటి మన తల్లి లాంటి సంస్థ, దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, నిలబెట్టుకునే బాధ్యత నా పైన కూడా ఉంది. కాబట్టి అది ఉండేటట్టు చూస్తామని కూడా తెలియజేస్తున్నా. ఇంకా ఇంకా ఒకటి చూడాలి, ఎవరైతే ఆమె ఉషశ్రీ చరణ్ ఉన్నారో అక్కడ మున్సిపల్ చైర్మన్ గా ఉన్న ఒక ఒక వ్యక్తికి మూడు సంవత్సరాలు ఆమె కుర్చీ లేకుండా చేసింది. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మా పక్కన కుర్చీ వేసుకొని కూర్చోబెడితే ఆ రోజుకి ఆ రోజుకి అతనికి ధైర్యం వచ్చింది, ఓహో నాకు కుర్చీకి ఇంత బలం ఉందా, నా బలం ఏదో నేను చూపిస్తానని ప్రజలకు నీళ్ళు లేకోకుండా సంతకాలు పెట్టుకోకుండా ఊరంతా తిరుగుతూ వస్తున్నాడు ఆయన, అతను మున్సిపల్ చైర్మన్. అంటే ఇలాగా రకరకాలుగా ఇబ్బందులు ఏదైతే ఈ వైసీపీ రూపాల్లో ఉన్నారో కొన్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనిచేస్తున్నారు. శ్రీరామ్ రెడ్డి వాటర్ ప్రాజెక్ట్ గురించి చెప్పాలి. శ్రీరామ్ రెడ్డి వాటర్ ప్రాజెక్ట్ లో ఎవరు పనిచేస్తున్నారు? కాంట్రాక్టర్ అంతా వైసీపీ కాంట్రాక్టర్లు. మొత్తం మొత్తం వాళ్ళంతా వాళ్ళ గవర్నమెంట్ లో ఏదైతే పెట్టారో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించింది. మనం ఈ సంవత్సరం చెల్లించాల్సిన మొత్తం ఎంత? మూడున్నర కోట్లు మాత్రమే వాళ్ళకి చెల్లించాలి. అంటే గడిచిన నాలుగేళ్ల నుంచి కూడా వాళ్ళు బాకీలు పెట్టుకుంటూ వస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు కోట్లు ఏకధాటిగా చెల్లించి కార్మికులు కష్టాలు తీర్చాలనే ఉద్దేశంతోనే మనం అందరూ బాకీలు చెల్లించాం. కానీ వాళ్ళు వైసీపీ ముక్కలు, వైసీపీ వైసీపీ కాంట్రాక్టర్లు కావచ్చు, వైసీపీకి సంబంధించిన కొంతమంది దాంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ప్రజల్ని ఎండాకాలంలో కూడా ఇబ్బంది పెట్టి నీళ్లు రాకోకుండా రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఈ రకంగా చేశారు. కానీ ఏదేమైనా కూడా మనం అన్నిటికీ డబ్బులు ఇచ్చాం. ఈ రోజు నుంచి కూడా శ్రీరామరెడ్డి వాటర్ ప్రాజెక్టు ప్రతి గ్రామానికి కూడా వస్తున్నాయి. అందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కుందుర్పి ఒకటి ఈ రోజు ఏదో పైప్ లైన్ పగిలిపోయిందన్నారు, అది కూడా రాత్రికి రెక్టిఫై అయిపోతుంది, రేపు ఉదయం కుందుర్పి కూడా వస్తాయి. కాబట్టి ప్రజల కష్టాలే మా కష్టాలుగా భావించి ప్రజలందరినీ కూడా ఎప్పుడు కూడా మా దేవుళ్ళుగా చూస్తూ ఎన్నికలప్పుడే ఓట్లు వేసుకో అడగడానికి కాకుండా ఎప్పుడు మీ అవసరం వచ్చినా పలకడానికి సిద్ధంగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.